మదనపల్లి సబ్ కలెక్టరేట్ ముందర సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన సిపిఐ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఒక వారంలో రెండు, నెలలో నాలుగు ధర్నా కార్యక్రమాలు మదనపల్లిలో జరుగుతూ ఉన్నాయి. దీనికి మూల కారణం ప్రభుత్వాలు ప్రజలకు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోవడం, కావలసిన సౌకర్యాలన్నీ టయానికి చేయకపోవడం. ఎప్పుడైతే ప్రభుత్వాలు సౌకర్యాలు చేయరో ప్రజలు ఉద్యమిస్తారు. దానికి నిదర్శనమే ఈ మహాధర్నాలు. ఇకపోతే ఈరోజు హంద్రీనీవా కాలువలో ఒకప్పటి రామారావు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు రామారావు గారు డిజైన్ చేసి ఈ కాలువ ఈ విధంగా చేయాలని పూనుకోవడం జరిగింది. అది డిజైన్కే పరిమితమైంది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 2004లో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పూర్తిగా చేయాలని కృత నిశ్చయంతో ఆర్డర్లు వేయడం జరిగింది. దానికి దాదాపు కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా 2005వ సంవత్సరంలో పనులు ప్రారంభించబడ్డాయి. శ్రీశైలం నుంచి దాదాపు 360 కిలోమీటర్ల పనులు ఒక కొద్ది రోజుల్లోనే జరిగింది. ఆ విధంగా రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఆంధ్రప్రదేశ్ వరకు దాదాపు నాలుగు జిల్లాల్లో కూడా కాలువ పనులు 360 కిలోమీటర్ల మేర చేశారు. దురదృష్టవశాత్తు మా నాయకులు రాజశేఖర రెడ్డి గారు పరమపదించిన తర్వాత ఈ పనులు అలాగే నిలిచిపోయినాయి. మళ్ళీ వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ప్రజలకు ఏదో మేలు చేస్తారని చెప్పి అనుకుంటే ఇంచుమించు 200 కిలోమీటర్లు మాత్రమే మళ్ళీ కంటిన్యూ చేసి పాత నిధులు ఉంటే దాన్ని వాడుకొని అంతవరకు చేసి మమ అనిపించుకున్నారు. పూర్తిగా దాదాపు 40 సంవత్సరాల నుంచి వేల కోట్లు ఎన్నో ఉద్యోగస్తుల శ్రమ ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక ఖజానా అంతా ఖర్చు పెడితే ఈ రోజు అంటే ఈ రోజు కూడా ఏ రైతుకు దాన్ని వ్యవసాయం చేసుకోవడానికి వీలు కానట్టుగా ఈ కాలువలో వస్తున్న నీళ్లు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టిన ఆర్థిక మూలాలను కానీ, ఆంధ్రప్రదేశ్లో పెద్ద ప్రాజెక్టును కానీ ప్రజలకు అతి తొందరగా అందిస్తే ఉపయోగకరంగా ఉంటుంది. రైతులందరూ ఆత్మహత్యల నుంచి బయటపడి సాగు చేసుకుని వాళ్ళ జీవితాలను సస్యశ్యామలం చేసుకుంటూనే ఆంధ్రప్రదేశ్కి కూడా ఆహార ఫలాలు అందిస్తారు. అదేవిధంగా ఇప్పుడున్న కాలువ సామర్థ్యం 2.5 లేదా 3 టీఎంసీల లోపలుంది. దాన్ని మా అఖిల పక్షాలు డిమాండ్ చేస్తున్నట్టుగా 10,000 క్యూసెక్కుల నీటిని మనకి ఇక్కడ వచ్చే విధంగా కాలువను వెడల్పు చేయాలి, లేదా సమాంతరంగా ఇంకో కాలువను తవ్వాలి. ఆ విధంగా చేస్తేనే సముద్రంలోకి పోయే మిగులు జనాలంతా ఈ విధంగా మన రాయలసీమ జిల్లాలకు తరలించుకొని రాయలసీమ జిల్లాలను సస్యశ్యామలం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలా. రాజధాని మీద ఎంత దృష్టి పెట్టిందో, రాజధాని ఒక్కటే కాదు ఆంధ్రప్రదేశ్కి ఉండాల్సింది, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందే విధంగా అన్ని చుట్టుపక్కల అన్ని చేయాలా. ఒక్క రాజధాని మీద మాత్రమే దృష్టి ఎక్కువగా పెట్టినారు. కాబట్టి మా కాలువను, హంద్రీనీవా కాలువను అతి తొందరగా వెడల్పు చేసి నీటి సామర్థ్యాన్ని పెంచి దాన్ని ప్రజలకు, రైతులకు అందుబాటులో వచ్చేలాగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అలాగే నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేసింది. ఆ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు మొండి చేయి చూపారు. ఇక్కడున్న పలు నాయకులు చెప్తున్నారు, వాళ్ళ కూటమి ప్రభుత్వం కాబట్టి అంతకుముందు ఎన్నో సందర్భాల్లో వ్యతిరేకించిన ఇదే పార్టీ ఈరోజు కూటమిగా ఉంది కాబట్టి చాలా బాగా ఇచ్చారు, బడ్జెట్ సంతృప్తికరంగా ఉందని చెప్పి ఒక్క మాటలో తేల్చి చెప్పేశారు. నోరు తెరిచి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే ధైర్యం కానీ ఆలోచన కానీ చేయకుండా వాళ్ళ మొక్కుబడిగా ఊ అంటున్నారు. అదేవిధంగా బీహార్లో నితీష్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ ఎంతో పెద్ద రాష్ట్రమైన ఆ రాష్ట్రంతో పోల్చుకుంటే మనకంటే ఎక్కువ శాతం వాళ్ళు బడ్జెట్లో కేటాయింపులు పెట్టించుకొని వాళ్ళు సక్సెస్ అయ్యారు. మన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వాళ్ళకు వంగి పనిచేస్తున్నారు? ఇంతకు ముందు ముఖ్యమంత్రి వంగి వంగి దండాలు పెడుతున్నారని చెప్పిన మీరు ఈ రోజు ఎందుకు మీరు వంగి తల వంచి వాళ్లకు పాదాభివందనాలు చేసుకుంటూ వాళ్ళని పొగుడుకుంటూ ఉన్నారు? మన రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలు ఎందుకు మీరు తొంగలో దొక్కుతున్నారు? మన ప్రజలను ఏ విధంగా మీరు గడ్డకు తేవాలని అనుకుంటున్నారు? ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. ఎంతసేపులు బీజేపీలో తొత్తులుగా మాత్రమే మీరు ఉండొద్దండి. మన ఆర్థిక మూలాలు కానీ మనకు కావాల్సిన ప్రతి ఒక్క సదుపాయాన్ని మీరు తేవాలా. ఇవన్నీ సక్రమంగా జరగాలంటే ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాలకు ముందు ప్రత్యేక హోదా ఏమనైతే ఇస్తామన్నారో 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పి ఏదైతే మోడీ గారు తిరుమలకు వచ్చి వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని కొట్లాడాలా. ప్రత్యేక హోదా వస్తే మీరు అనుకున్న, ప్రజలు కోరుకున్న ఇక్కడున్న ఉద్యోగస్తులు కానీ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది, పరిశ్రమలు వస్తాయి, ట్యాక్సులు తగ్గిపోతాయి. కాబట్టి మీరు ప్రత్యేక హోదా మీద ఎంత ఎక్కువ దృష్టి సారిస్తే అంత లాభం మన ఆంధ్రప్రదేశ్కు ఉంటుంది. మీరు కనీసం మన నితీష్ గారిని చూసి మన ఆంధ్రప్రదేశ్కు మీరు కావాల్సిన అన్ని సదుపాయాలు మోడీ గారి మీద కొట్లాడి తేవాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తూ, కాంగ్రెస్ పార్టీగా మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన, అఖిల పక్షాల తరపున ఏ కార్యక్రమానికైనా, ఏ సందర్భంలో అయినా వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.